మీ కాళ్ళు మొక్కుతా, దయచేసి రిజిస్ట్రేషన్ ఆపండి. Karimnagar జిల్లా గన్నేరువరం మండలం కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ముందు గుండ్లపల్లి గ్రామానికి చెందిన బేతల్లి రాజు తన సోదరి తల్లి తనకు తెలియకుండా భూమి రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నారని, రిజిస్ట్రేషన్ ఆపాలని ఎంఆర్ఓ కాళ్ళు మొక్కుతూ కన్నీటి పర్వతమయ్యాడు. ఉమ్మడి ఆస్తి నుంచి రెండు ఎకరాల ఇరవై ఐదు గుంటల భూమిని ఎవరికీ తెలియకుండా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశాడు.
దండం పెడతా, మీ కాలు మొక్కుతా సార్, మీ కాలు మొక్కుతా సార్, మీ కాలు మొక్కుతా, మీ కాలు మొక్కుతా సార్, మీ కాలు మొక్కుతా, మీ కాలు మొక్కుతా. వచ్చి వచ్చి ఏంటి సార్, మీ కాలు మొక్కుతా సార్, మీ కాలు మొక్కుతా సార్, బాగా మీ కాలు మొక్కుతా, మీ కాలు మొక్కుతా సార్, మీ కాలు మొక్కుతా సార్, మీ కాలు మొక్కుతా సార్. నా ఇద్దరు బిడ్డలు సార్, నాకు ఇద్దరు బిడ్డలు, నాకు ఇద్దరు బిడ్డలు సార్.
అన్యాయం చేసింది చేసిందా?
నేను అదే చేయలేదు సార్. మీరు చేస్తా అంటారట కదా, మీరు రిజిస్ట్రేషన్ చేస్తా అంటారట కదా, రిజిస్ట్రేషన్ చేస్తా అంటారట కదా, మా అత్తమ్మకు చేస్తా అంటారట కదా, ప్రెషర్స్ ఉన్నాయట పొన్నాలు.
ఏం చేసి ఎవరు చెప్పినా ఎవరు చెప్పినా ఎవరు చెప్పినా ఎవరు చెప్పినా ఎవరు చెప్పినా చెప్పి చేసిందా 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 అంటున్నా.
చెప్పాలి కానీ
లోపల ఫస్ట్ లోపల లోపల
చూడు బాయ్, నీకు ఏ ప్రాబ్లం చెప్తాను.
ఏం చేశాను ఇప్పుడే కాదు. ఇప్పుడు నీకు అన్యాయం ఏంది చెప్పాలా నీకు?
ఇక్కడనే ప్రెస్ ఇక్కడనే చెప్పండి, ఏదున్నా ఇన్నే చెప్పండి, ప్రెస్ ముందర చెప్పండి.
ఏం చెప్పాలి? నేను ఏం చేస్తాను నీకు?
మీరు ఏదో ఎత్తా అన్నారట కదా మా అత్తమ్మకు ప్రెషర్స్ వస్తున్నాయటగా మీకు.
ఎవరు చేస్తారని చెప్పాను? ఎవరు చేయాలి? ఏం చేయాలని నేను ఎవరు చేయాలి? ఎవరు చెప్పారు?
లేదా మీ ఇంత ఎంత వస్తానా? ఓ సార్, ఇది ఈయన చెప్పిన విషయం, ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు చెప్పిన విషయం ఇది. ఆల్రెడీ ప్రెషర్స్ వస్తున్నాయి, పొన్నాల సీన్ ఎవరో తెలియదు, నాకు తెలియదు.